నమస్కారం, Mahathi Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు విజయశ్రీ అమ్మగారు. నమస్కారం అమ్మ.
నమస్కారం అమ్మ.
మనకి అంటూ ఉంటారు కదమ్మా, మనం ఎప్పుడు ఏదన్నా మనకి ఒక చెడు జరిగింది అని అంటే ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నాడు ఈ జన్మలో తగిలింది అని అంటూ ఉంటారు. ఇది ఒకటి ఉండిపోయింది మనకి మిత్ అనేది.
అవును.
సో మనం ముందు జన్మలో చేసుకున్న పాపాల వల్లే ఈ జన్మలో అంత ఎఫెక్ట్ పడుతుంది అని అంటే కనుక దానికి సంబంధించినటువంటి ఎటువంటివి చేసుకుంటే బెటర్? అసలే పడకుండా ఉంటుందా, పడుతుందా? నిజంగానే అలాంటి ప్రభావం ఉంటుందా మన మీద? ముందు జన్మలో పాపాలు ఈ జన్మలో పడేలాగా, దానివల్లనే అనుభవించేలాగా అసలు నిజంగా ఉంటుందా అది అలాగా? అసలు అంటే ఏంటి అది?
అదే నువ్వు అన్నట్టు అది మిత్ కాదు, మిత్ కాదు. ఇప్పుడు అన్నిటికీ కూడా ప్రస్తుతం ఉన్న జనరేషన్ ఏంటంటే ఆ పూర్వజన్మ చేసింది మనకి ఇప్పుడు పట్టం ఏంటి, ఏమీ లేదని అంటుంటారు. దానికి ఎంతమందో ఎన్నో ఎన్నో ఉదాహరణలు చూపించారు. అయినా ఆలోచించి ఇలా ఎందుకు జరుగుతుందంటే వాళ్ళకే సమాధానం దొరుకుతుంది. ఒకేసారి జన్మించిన ముగ్గురు శిశువుల్లో ఒకడు రాజుగారి కడుపున పుట్టాడు, ఒకడు రిక్షావాడి కడుపున పుట్టాడు, ఒకడు కనీసం ఆముదం కూడా పెట్టలేని కడు దీనురాలి కడుపున పుట్టాడు. ఈ ముగ్గురు ఒకే నిమిషంలో ఒకేసారి జన్మించారు. మరి ఇది మన చేతుల్లో ఉందా? ఇది మన చేతుల్లో ఉందా?
లేదు.
వాళ్ళ పూర్వజన్మ పుణ్యం. రాజుగారి కడుపున పుట్ట అంటే వాటికి అష్టైశ్వర్యాలు ఉంటాయి. కనీసం రిక్షావాడి కడుపున పుడితే రెండు పూట్ల ఆయన్ని పాలన్నా పోస్తాడు. పుట్టినప్పుడు ఇంత ఆముదం కూడా పెట్టలేని ఒక దీనురాలి కడుపున పుడితే మరి ఇంకా పాల వరకు ఎక్కడా? ఇది ఎవరి చేతుల్లోనూ లేదు. అతను అందరూ రాజుగారి కడుపునే పుట్టచ్చుగా, ఇలా ఇంత కటిక దరిద్రం అనుభవిస్తున్న వాళ్ళ కడుపున ఎందుకు పుడుతున్నారు అంటే పూర్వజన్మ పాపాలు పుణ్యాలు ఈ జన్మలో తప్పకుండా ప్రతిఫలిస్తాయనే దానికి ఇదే బెస్ట్ ఎగ్జాంపుల్. ఇంకా దీనికన్నా ఏం అక్కర్లేదు. అందరూ అమెరికా ప్రెసిడెంట్లు అయిపోవట్లేదుగా, ఇండియాకి అలాగే అయిపోవట్లేదుగా ప్రైమ్ మినిస్టర్లు.
అవును అవును.
ఎవరవుతున్నారంటే వాళ్ళ వాళ్ళ పూర్వజన్మ సుకృతం బట్టి వాళ్ళు అవుతూ ఉంటారు. ఇప్పుడు పూర్వజన్మ పాపాలు ఇప్పుడేం పడవా, అదే కాకుండా పోగొట్టుకోవాలంటే ఏం చేయాలి అంటే పూర్వజన్మ పాపం పోగొట్టుకోవడం అనేది impossible. Once you committed in the last birth, అదంతే, చేసింది ఎక్కడికి పోదు.
అవును.
ఒకసారి మనం ఫెయిల్ అయ్యాము, మళ్ళీ ఎగ్జామ్ రాయాల్సిందే. ఫెయిల్ అయిన దాన్ని ఏం చేయలేం కదా మనం.
అవునవును.
అటువంటిదే పూర్వజన్మ పాపం కూడా. పూర్వజన్మ పాపం చేసేసిన తర్వాత ఈ జన్మలో దాన్ని అనుభవించవలసిందే. అనుభవించటానికి ఏమన్నా పరిహారాలు ఉన్నాయా అంటే అనుభవిస్తున్నప్పుడు మనం తగ్గించుకోవడానికి, ఇంత మునుపు నవగ్రహాల గురించి చెప్పుకున్నామే మనం, అలా ఇలా అనుభవిస్తున్నాము అంటే జన్మ మృత్యు జరారోగ భంజనాయన మహా అని లలితా సహస్రంలో ఒక నామం ఉంది. జన్మ మృత్యు జర రోగం, ముసలితనము, రోగము, జన్మించినప్పుడు వచ్చేటువంటి రోగాలు, సరే మృత్యు సరే సరే అందరికీ వచ్చేది. వీటి నుంచి వచ్చే భయాలని కూడా బాధలని కూడా నివారించేది ఆ అమ్మవారు.
అని చెప్తారు.
చాలా పవర్ఫుల్ మంత్రము, చాలా పవర్ఫుల్ పూజ అని కూడా అంటుంటారు లలితా సహస్రనామం.
లలితా సహస్రనామం అంటే అది పెద్ద ఎన్సైక్లోపీడియా, దాన్ని మించింది లేదు ప్రస్తుతం.
అవును. అవును. అవును.
విష్ణు సహస్రం కన్నా కూడా శివ సహస్రం కన్నా కూడా అది అధికతరం. ఎందుకంటే విష్ణు సహస్రం శివ సహస్రం వ్యాస భగవాన్లు కూర్చిందని చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఇది మాత్రము వశిన్యాది వాగ్దేవతలని అమ్మవారి దగ్గర ఉన్నటువంటి దేవతలు వాళ్ళు ఆవిడని చూస్తూ రచించినటువంటి లలితా సహస్రం ఇది.
హుహు.
అందుకని దీంట్లో ఉన్న నామం ఏది చదివినా తప్పకుండా, అంటే ఈ కాలానికి సంబంధించినటువంటి ప్రభావాలన్నీ దాంట్లో ఉన్నాయి.
హుహు.
ఆ రకంగా ఈ జన్మ మృత్యు జరారోగ భంజనాయన మహా అనేటువంటి నామాన్ని ఎన్నిసార్లు వీలుంటే అన్నిసార్లు పఠించినప్పుడు ఎన్నో జన్మల పాపాలు ఉంటాయి మనకి. ఇప్పుడు మనకి 86 లక్షల కోట్ల అంటే లక్షల జన్మలు ఇచ్చిన తర్వాత మానవ జన్మ అని ఒకటి అంటారు.
హ్మ్.
కొంతమంది 86 వేలే అంటారు, 7 జన్మలే అంటారా, 7-7 జన్మల పాపం అంటారు.
కొంతమంది 7 జన్మలు కూడా అంటుంటారు కదా! అవును. 7, 7 జన్మల పాపం.
ఎన్ని జన్మలు అనేది యుగానికి ధర్మం ఉంటుంది. మనం కలియుగంలో ఉన్నాం, ద్వాపరయుగంలో వేరు, కృతయుగంలో వేరు, త్రేతాయుగంలో వేరు. అది ఎన్ని జన్మలు అనేది ఆ యుగ ధర్మాన్ని బట్టి డిసైడ్ చేస్తారు. సరే, మనకి ఎన్నైతే ఏంటి, ఎన్నో పశుపక్షాదులు, క్రిమికీటకాలు, పక్షులు, ఆవులు, గేదెలు అన్ని జన్మలు ఎత్తి చివరికి ఉత్తమోత్తమైన జన్మ మానవ జన్మగా మనం జన్మ తీసుకున్నాం.
హుహు.
తీసుకున్నప్పుడు మరి పూర్వజన్మ చేసినటువంటి పాపాలు ఎక్కడికి పోతాయి?
హ్మ్.
పూర్వజన్మలో ఏదో ఒక పులిగా పుట్టావనుకో, ప్రతి జంతువుని చంపి తింటమేగా, ఆ పాపం ఇక్కడ ఎప్పుడు పోతుంది? దాన్ని నివారించుకోవాలి అంటే
చాలా చక్కటి ఎగ్జాంపుల్ ఇది.
అంతే కదా మరి.
అవును. అవును.
ఇప్పుడు పూర్వజన్మ చేసిన పాపం ఈ జన్మలో మనకు గుర్తుంటుందా?
అవును.
ఈ జన్మలో అందుకే మంచి చేయమంటారు. ఎవరిని హింసించకు, ఎవరిని బాధ పెట్టకు, ఎవరి దగ్గర డబ్బు ఆశించకు, ఇవన్నీ ఎందుకు చెప్తా? సత్యం వద, ధర్మం చెర, చెడు వినకు, కనకు, మాట్లాడకు, ఇవన్నీ ఎప్పటి నుంచో వస్తున్నటువంటి సూత్రాలు. ఇవి కనీసం ఈ జన్మలో చేస్తే నెక్స్ట్ జన్మలో మనం బాగా జన్మిస్తాం అనేటువంటి ఒక తత్వశాస్త్ర సూత్రాలు మనకున్నాయి. వాటి ప్రకారం మనం నడుచుకోవాలి.
హ్మ్.
అంతేగాని పాత జన్మలో చేసినటువంటి పాపాలు ఈ జన్మలో నేను 108 ప్రదక్షిణాలు చేస్తే, లేకపోతే పెద్ద హోమం చేస్తే పోతాయి, లేకపోతే అన్నదానం చేస్తే పోతాయంటే, ఇప్పుడు చేసిన అన్నదానం కానీ హోమం కానీ పై జన్మలో నువ్వు కొంచెం మంచి జన్మ ఎత్తటానికి, మళ్ళీ మానవ జన్మలో తప్పిదాలు చేస్తే మళ్ళీ మానవ జన్మ పోతుంది, మళ్ళీ పక్షిగానో పశువుగానో పుడతావు. అలా కాకుండా మానవ జన్మ భగవంతుడు నీకు కరుణించి ఇంత అద్భుతమైన మేధస్సుతో ఇచ్చినందుకు మనం ఒక్కళమే సూర్యుడికి పైగా పెరుగుతాం, అన్నీ అడ్డంగా పెరుగుతాయి జంతువులన్నీ. ఆవు తగ్గించి, గేదె తగ్గించి, సరీసృపాలు తగ్గించి, పక్షులు తగ్గించి అడ్డంగా పెరుగుతాయి, ఏవి పొడుగ్గా పెరగవు. మనకొక్కడికే అవకాశం ఉంది సూర్యోదయం చుట్టే అవకాశం తలెత్తి పొడుగ్గా పెరుగుతాం మనం.
హ్మ్.
అదే అడ్డంగా ఉన్నాం అనుకో, భూమికి ఇట్టా ఉంటే సూర్యోదయం పైన ఉంటుందిగా. ఇంత అద్భుతమైన జన్మ ఇచ్చినందుకు మనం ఈ దీన్ని సద్వినియోగం చేసుకుంటూ పూర్వజన్మ పాపాలని ఎలా నివారించుకోవచ్చు అనేది శాస్త్ర సంప్రదాయాల ప్రకారం తెలుసుకొని ఆ విధంగా నివారించుకోవాలి. ఒక్కటే పని, మంచి చెయ్యి, చెడు వినకు, అంతే.
బాగుంది.
మంచి మాట్లాడు, చెడు చెయ్యకు.
చెడు చేయకు. అవును.
సింపుల్గా ఇది చేసుకుంటే చాలు.
చాలా బాగుందమ్మా, చాలా చక్కగా వివరించారు. అసలు ఇది వింటుంటే కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఈ టాపిక్ అనేది. సో ఇంత మంచి విషయాలు మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.